ఈ దేశానికి రాష్ట్రానికి ఒక శనిగ్రహంలా దాపురించింది. రాష్ట్రంలో తెలుగుదేశం వైకాపా పార్టీలు రాహుకేతువులుగా దాపురించాయి. బీజేపీ ఏమో ఈ దేశాన్ని అప్పుల భారత్ చేసింది, రాజ్యాంగ వ్యవస్థను నిర్వీర్యం చేసింది, రాష్ట్రానికి సంబంధించి ప్రత్యేక హోదాకు పంగనామాలు పెట్టింది, రాయలసీమకు ఉత్తరాంధ్రకు బుందేల్ఖండ్ తరహా స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీకి తిలోదకాలు ఇచ్చింది. విభజన చట్టంలోని అనేక అంశాలు అమలు చేయకుండా గత 11 సంవత్సరాలుగా కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అటు దేశానికి ఇటు రాష్ట్రానికి తీరని ద్రోహం, అన్యాయం, మోసం చేసింది. రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలైనటువంటి జగన్ పార్టీ కానీ టీడీపీ కానీ బీజేపీ చేతిలో కీలుబొమ్మలుగా మారి నరేంద్ర మోడీ, అమిత్ షా సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్ అనే పరిస్థితిలో ఆ పార్టీలు ఉన్నాయి. ఈ రెండు పార్టీలు, ఈ రెండు ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్ను అప్పుల ఆంధ్రప్రదేశ్గా, అరాచక ఆంధ్రప్రదేశ్గా, ఆటవిక ఆంధ్రప్రదేశ్గా, మధ్యాంధ్రప్రదేశ్గా, జూదాంధ్రప్రదేశ్గా తయారు చేశాయి. కాబట్టి ఈ పరిస్థితుల్లో రాష్ట్రం మళ్ళా స్వర్ణాంధ్ర కావాలంటే అది ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. కాంగ్రెస్ పార్టీ మళ్ళీ కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలోకి రావాల్సిన చారిత్రక ఆవశ్యకత ఉంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలంటే కాంగ్రెస్ పార్టీ సంస్థాగతంగా బలోపేతం కావాలి.